11వ అధ్యాయము 28వ వచనం. తొలి చూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలీయులను ముట్టకుండు నిమిత్తము అతడు అనగా మోషే విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును జరిగించెను. ఆమేన్. పస్కా గొర్రె పిల్ల ఎలా ఉండాలి? మగదై ఉండాలి గొర్రె పిల్ల. రెండోది ఏడాది వయసు గల, ఏడాది అని అంటే యవన దశ. వృద్ధాప్యములో నువ్వు దేవుని కొరకు పరిశుద్ధంగా చేస్తే దేవుని దృష్టికి అంత గొప్పగా ఎంచబడదు. కానీ ఈ యవన కాలంలో లోకమును, పాపమును, సమస్తమును ద్వేషించి దేవుని కొరకు యవన కాలములోనే మనం దేవుని కొరకు పరిశుద్ధతను కలిగి జీవించినట్లయితే ఈ బలి దేవునికి అంగీకారముగా మార్చబడుతుంది. ఆమేన్. చాలా మంది వయసు అయిపోయినాక ఇప్పుడు వస్తారు చర్చికి. వాళ్ళకున్న బలమంతా, శక్తి అంతా గవర్నమెంట్కి ఖర్చు పెట్టి రిటైర్మెంట్ టైంలో బైబిల్ చేతపడతారు. ఎక్కడికి వెళ్తారు? సేవండి, దేవుడు పిలిచాడండి మమ్మల్ని, దేవుడు దర్శనమిచ్చాడండి. ఎప్పుడు? రిటైర్మెంట్ అయినాక. దేవుడు ఎలాంటి జీవితాన్ని కోరుకుంటున్నాడు? నీ యవన జీవితాన్ని. యవన కాలమంతా నీ జీవితాన్ని ఎవరెవరికో అప్పగించుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకొని నువ్వు రోగాలు పాలయ్యి నీకు కళ్ళు కనిపించక పనికి రాకుండా ఆరోగ్యం ఉన్నంత కాలము బలం ఉన్నంత వరకు చర్చికి రారు. రకరకాల కార్యక్రమాల్లో మునిగి తేలిపోయి ఇక ఆ దెబ్బ ఈ దెబ్బ తగిలి ఇక నా జీవితం ఇక ముగింపుకు వచ్చిందన్న దశలోకి ఇక అప్పుడు దేవుని దగ్గరకు వచ్చి అప్పుడు సేవ అయినా భక్తి అయినా ఇక అప్పుడు ప్రారంభిస్తూ ఉంటారు. కానీ నా దేవుడు 33.5 సంవత్సరాల యవ్వన ప్రాయంలో మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడండి. ఆమేన్.